అందరికీ నమస్కారం. Welcome back to my channel Lovely Shweta Priya Vlogs. Karthika మాసంలో ఉసిరి దీపం ఎందుకు వెలిగిస్తారో తెలుసా? కార్తీక మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ ఉసిరి దీపం వెలిగిస్తుంటారు కదా. ఈ మాసమంతా శైవ క్షేత్రాలు భక్తులతో ఉసిరి దీపాలతో చాలా నిండుగా ప్రకాశవంతంగా చాలా బాగా ఆలయాలు వెలిగిపోతూ ఉంటాయి కదా. ఎందుకంటే వ్యాస మహర్షి శివ పురాణం ప్రకారం కార్తీక మాసంలో ఉసిరి చెట్టును శివ స్వరూపంగా భావిస్తారు. అందుకే ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం కూడా చాలా శుభప్రదం. దీని వలన కష్టాలు కూడా తొలగిపోతాయంట. అంతేకాదండి, ఈ మాసంలో ప్రతిరోజు తులసి చెట్టు కింద కూడా దీపం వెలిగిస్తూ ఉంటారు. ఇంకా కార్తీక పౌర్ణమి రోజైతే మూడు వందల అరవై ఐదు వత్తుల గుత్తి దీపం కూడా వెలిగిస్తారు. అలాగే ఉసిరికాయ లక్ష్మీదేవి ప్రతిరూపమని, ఈ మాసంలో ఎవరైతే ఉసిరి దీపం వెలిగిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
అదేవిధంగా ఉసిరి చెట్టుపై దేవుళ్ళు అందరూ కొలువై ఉంటారని కూడా నమ్మకం. అందువలన ఈ మాసంలో చాలా మంది ఉసిరి చెట్టు కింద కూడా భోజనాలు చేస్తూ ఉంటారు. అదే వనభోజనం అండి. ఇలా దీపం పెట్టడం వలన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందట. అంతేకాకుండా నవగ్రహ దోషాలు తొలగిపోయి అందరూ సంతోషంగా ఉంటారంట. ఆ ఉసిరి చెట్టును పూజించడం, దాని కింద వనభోజనం చేయడము శివకేశవుల అనుగ్రహాన్ని పొందే పవిత్ర ఆచారం. శాస్త్రీయంగా ఈ మాసంలో ఉసిరిని సేవించడం, దాని గాలిలో ఉండడం ద్వారా విటమిన్ సి అందుతుంది. ఇది చలికాలంలో వచ్చే కఫ సంబంధిత వ్యాధులను నివారించి రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించడం అనేది సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులకు ప్రతీక. నిత్యం దీపారాధన చేయలేని వారు ఈ ఒక్క రోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం పెడితే ఏడాది పొడవునా దీపం వెలిగించిన పుణ్యఫలం లభిస్తుంది. దాని వలన సమస్త పాపాలు తొలగి ముక్తి లభిస్తుందని నమ్మకం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Lovely Shweta Priya. Always keep smiling.